ఎంవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత తీర్థయాత్ర బస్ యాత్ర పునః ప్రారంభం. జెండా ఊపి యాత్ర బస్సును పునః ప్రారంభించిన ఎంవీఆర్. అనకాపల్లి జిల్లాలోని అన్ని ప్రాంతాల నుంచి ఎంవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ నిత్య తీర్థయాత్రలు జోరుగా పునః ప్రారంభమయ్యాయి. దీనిలో భాగంగా చోడవరం నియోజకవర్గం కొత్తకోట గ్రామం నుండి ప్రముఖ వ్యాపారవేత్త, ఆధ్యాత్మికుడు ముత్యాల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఉచిత నిత్యతీర్థయాత్ర బస్ బయలుదేరింది. ఈ యాత్రను నరసింగరావుపేట ఎంవీఆర్ స్వగృహం నుండి ఎంవీఆర్ జెండా ఊపి ప్రారంభించారు. ప్రముఖ పుణ్యక్షేత్రాలు అయిన సింహాచలం, అన్నవరం, కనకమహాలక్ష్మి అమ్మవార్ల ఆలయ దర్శనములకు యాత్రలో పాల్గొన్న భక్తులకు అవకాశం కలగనున్నది. అలాగే ఈ యాత్రలో పాల్గొన్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉదయం అల్ఫాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రికి కూడా అల్ఫాహారంను ట్రస్ట్ నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి తోడు ఎక్కడికక్కడ తాగునీటి సదుపాయాలు కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా పూలమాలలు వేసి శాలువాలతో ఎంవీఆర్ను గ్రామస్తులంతా ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంవీఆర్ యువసేన సభ్యులు, ఎంవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ముత్యాల వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ఎంవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు మరి ముందడుగు వేస్తూ ఎంతో మందికి సేవా కార్యక్రమంలో సేవాభావంతో ఉన్న వ్యక్తి ఏకైక ఎంవీఆర్ గారు. అదేవిధంగా నూటికో కోటికో ఒక్కరే ఉంటారు ఆ ఎంవీఆర్ గారే. ఎందుకంటే ఎంతో మందికి సేవాభావంతో ఉంటూ ప్రజాసేవ చేస్తూ, అదేవిధంగా ఒక బస్సు యాత్ర అవనివ్వండి, అదేవిధంగా ఒక అంబులెన్స్ అవనివ్వండి, ప్రతిది కూడా ఏదున్నా ముందడుగు వేసి మన నియోజకవర్గం మొత్తం మీద కానీ జిల్లా మొత్తం మీద ఏకైక వ్యక్తి ఉండేది ఎంవీఆర్ గారు. ముత్యాల వెంకటేశ్వరరావు గారు మరి ఆషామాషి వ్యక్తి అయితే కాదు. మరి ముందు ముందుకైనా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయబోతారు. ఎప్పుడు కూడా నిత్యం ఎల్లవేళ ప్రజల ఆదరణ ఆ సార్కు ఉండాలి. అలాగే ఇక్కడ ఉండే మిత్రులకి, నాయకులకి అందరికీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఇట్లు ఎంవీఆర్ గారు చారిటబుల్ ట్రస్ట్, ఇట్లు గైపూర్ రాజు.
మరి ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు మీపై ఉండాలి, మీ అందరి ఆశీస్సులు మా ఎంవీఆర్ పై ఉండాలని మనస్ఫూర్తి కోరుతున్నాం. మీకు కొన్ని అనివార్య కారణం వల్ల మన బస్సు మిస్ అయింది, కొంచెం వర్షాల కాలం వల్ల. మీరు అందరూ పెద్ద మనసుతో స్వీకరించారు కాబట్టి మీ అందరికీ మరి ప్రత్యేక ధన్యవాదాలు. మరి మన ఎంవీఆర్ గారి గురించి మీ అందరికీ తెలిసి ఉంటుంది. మా టీంలో గత నాలుగైదు సంవత్సరాలు పెట్టి అన్ని నియోజకవర్గాల్లో అన్ని గ్రామాల్లో కూడా ప్రచార కార్యకర్తగా పనిచేస్తున్నారు. మరి సారు గత ఐదు సంవత్సరాలు పెట్టి ఎటువంటి రాజకీయ పార్టీలతో కానీ ఎటువంటి దీంతో సంబంధం లేకుండా సొంత నిధులు, సొంత ట్రస్ట్ తరపు నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు, అంబులెన్స్ సర్వీసులు, ఉచిత మెడికల్ క్యాంపులు, పేద విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఉచిత చదువు ఎంత చదివితే అంత వాళ్ళకి సహాయ సహకారాలు చేయడం, అలాగే గుళ్ళు గోపురాలకు ఏమన్నా శిథిల వ్యవస్థలో ఉన్న వాటిని పునర్నిర్మాణం కోసం ఎంత అమౌంట్ ఇచ్చి ఎన్నో విధాల కార్యక్రమం చేస్తున్న ఏకైక వ్యక్తి మన ఎంవీఆర్ గారు. మరి సార్ కోసం గొప్పగా చెప్పాల్సిన పని లేదు, మీ అందరూ కూడా మనకు తెలిసిన విషయమే. కాబట్టి ఇంకా సారు ఉన్న స్థాయిలో ఉండి మనందరికి ఇంకా ఎన్నో కార్యక్రమాలు ముందుండి నడిపించాలని మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీ అందరి ఆశీస్సులు మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Yeah.